కేంద్రంలో వచ్చేది మళ్లీ మోదీ సర్కారే అంటూ ధీమా వ్యక్తం చేశారు తెలంగాణ మాజీ గవర్నర్ రాజన్ తెలంగాణ నుంచి బీజేపీ ఎక్కువ స్థానాలు వస్తాయని ఆశిస్తున్నానని ఎక్కువ స్థానాలు గెలిస్తే తెలంగాణకు ఎక్కువ మంత్రి పదవులు వస్తాయన్నారు సికింద్రాబాద్ లో ప్రజల నుంచి బీజేపీకి చక్కని రెస్పాన్స్ వస్తుందని చెబుతున్న తమిళసై సౌందరరాజన్ తో మా ప్రతినిధి అజయ్ ఫేస్ టు ఫేస్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా బీజేపీ నేతలు తిరుగుతున్నారు వారి వారి అభ్యర్థుల ప్రచార ప్రచారం చేస్తున్నారు అయితే ఇందులో భాగంగానే తెలంగాణకు మొన్నటి వరకు గవర్నర్గా వివరించినటువంటి తమిళిసై సౌందర్యరాజన్ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారం కోసం ఆమె రావడం జరిగింది ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వివరించారు హెవీ ప్రోటోకాల్తో తిరిగారు ఇప్పుడు ఇదే రాష్ట్రంలో మళ్ళీ మీరు ఒక బీజేపీ నాయకురాలుగా తిరుగుతున్నారు రెండింటికి డిఫరెన్స్ ఎలా ఉంది ఆల్వేస్ ఆల్వేస్ ఎ పర్సన్ పర్సన్ అండ్ వెన్ ఏ వాస్ అ కాన్స్టిట్యూషన్ హెడ్ ఆల్సో ఐ లవ్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ తెలంగాణ పీపుల్ లవ్డ్ మీ అనుబంధం గట్టిగా ఉంది సో ఐ ఎమ్ రియలీ వెరీ హ్యాపీ బట్ ఐ వాంట్ ది తెలంగాణ పీపుల్ టు గెట్ మోర్ ఎంపీస్ ఫ్రమ్ బీజేపీ మోర్ మినిస్టర్స్ సో ఐ థాట్ ఐ క్యాన్ కమన్ క్యాంపెయిన్ గవర్నర్గా ఉన్నప్పుడు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు సీఎంతో సహా ఇతర మంత్రులు మీరు బీజేపీ లీడర్లా యాక్ట్ చేస్తున్నారు వివరిస్తున్నారంటూ కూడా కమెంట్ చేయడం జరిగింది ఇప్పుడు మీరు మళ్ళీ బీజేపీలోకి వచ్చినాక వాళ్ళ అన్నమాటలు నిజం చేసిన వారు కాలేదా no they were commenting because they, uh, they, they i cannot deny i was from bjp but when i was acting as a governor i was sticking to the constitutional rules and i, I was not uh, acting as a bjp person but they were blaming like that but the, there was no any truth in that uh, uh, propaganda I, I was working uh, as a governor and uh, i am a i am a responsible person i know what is the duty of the governor what are the duties of the governor they only didn't respect me they did not respect the BRS. They did not respect the governor's office. They did not provide any protocol. And uh, now also they are telling, "No, you, now you are having a protocol. Now I don't need a protocol. I am a simple person." It is not for Tamrissay. It is the office of governor. Governor office may be occupied by anybody, but that governor office should be respected. That was my uh, uh, opinion at that time. నౌ ఐఎమ్ అన్ ఆర్డినరీ కార్యకర్త ఐ లవ్ టు బీ విత్ ద పీపుల్ ఐఎమ్ పీపుల్స్ పర్సన్ పీపుల్ లవ్ మీ అండ్ ఐ ఆల్సో లవ్ పీపుల్ ఐ వాంట్ ద పీపుల్ టు బీ ప్రాస్పరస్ పర్టిక్యులర్లీ తెలంగాణ పీపుల్ షుడ్ గెట్ మోర్ సెంట్రల్ మినిస్టర్స్ మోర్ ప్రాస్పరస్ మోర్ స్కీమ్స్ సో తెలంగాణ షుడ్ ప్రాస్పెరస్ దట్ ఈస్ మై ఇంటెన్షన్ మీరు దేశవ్యాప్తంగా మీరు తిరుగుతున్నారు కదా ఎట్లా ఉంది పబ్లిక్ మూడు ఎన్ని సీట్లు వస్తాయని పీపుల్ ఆర్ వెరీ గుడ్ పీపుల్ వాంట్ అవర్ హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ షుడ్ బీ ది ప్రైమ్ మినిస్టర్ అగైన్ మనం చూసుకోవచ్చు సికింద్రాబాద్ స్థానంలో కూడా బీజేపీ బలంగా ఉంది తెలంగాణలో మెరుగైన స్థానాలను బలమైన స్థానాలను మేము గెలుచుకుంటామంటూ తమిళసాయి సౌందర్యరాజు చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది దేశవ్యాప్తంగా కూడా బీజేపీకి మంచి గాలి వీస్తుంది అంటూ కూడా ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది కెమెరామెన్ మనోరంజన్తో అజయ్ టెన్టీవీ హైదరాబాద్